భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ. వేదిక మీద ఉన్నటువంటి ప్రపంచ నాయకుడు, వరల్డ్ పాపులర్ లీడర్, అభివృద్ధి లక్ష్యంగా గత 9 సంవత్సరాలుగా నీతి నిజాయితీతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఈ ప్రపంచంలో గత 9 సంవత్సరాలుగా ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా దేశం కోసం పనిచేస్తున్నటువంటి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నేను తెలంగాణ ప్రజానీకం తరఫున ఈ నగర వరంగల్ ఓరుగల్లు పట్టణం గడ్డ మీద నడుపెట్టినటువంటి నరేంద్ర మోడీ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతున్నాను. 30 సంవత్సరాల తర్వాత ఈ ఓరుగల్లు పట్టణానికి దేశ ప్రధానమంత్రి వచ్చారు, వారు నరేంద్ర మోడీ గారని మనవి చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు మన జాతీయ రహదారుల అభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్రంలో అనేక సంవత్సరాలుగా అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి నితిన్ గడ్కరీ గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షురాలు మాజీ మంత్రివర్యురాలు శ్రీమతి డికే అరుణ గారికి, ఓబీసీ జాతీయ మోర్చా అధ్యక్షులు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ గారికి, భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు తరుణ్ చుగ్ గారికి, నిన్ననే రానున్నటువంటి ఎన్నికల యుద్ధంలో టిఆర్ఎస్ పార్టీని ఓడించడం కోసం కేంద్ర పార్టీ తరఫున ఎన్నికల ఇన్ఛార్జిగా వచ్చినటువంటి ప్రకాష్ జావడేకర్ గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు బండి సంజయ్ గారు, పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు ధర్మపురి అరవింద్ గారు, పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు బాపు గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి జాతీయ నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి వివిధ జిల్లాల అధ్యక్షులు, పెద్ద సంఖ్యలో వర్షం ఉన్నప్పటికీ ఉదయం ఉదయమే తెల్లవారుజామున లేచి ఈ దేశ ప్రధానమంత్రిని చూడాలి, మా నాయకుడిని చూడాలని గ్రామ గ్రామాల నుంచి వచ్చినటువంటి వేలాది ప్రజానీకానికి నేను ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖ తరఫున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతా ఉన్నాను.
ఈరోజు నేను ఉదయమే లేకనే చూశాను, ప్రధానమంత్రి గారి కార్యక్రమాన్ని కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ బైకాట్ చేస్తున్నామని చెప్పారు. అయ్యా కేసీఆర్ గారు, మీరు ఈరోజు తెలంగాణ ప్రజలకు చెప్పాలి ఎందుకు బహిష్కరిస్తున్నారు. ఈరోజు ఆయన చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క warangal పట్టణంలో 3000 మందికి పైగా ఉద్యోగాలు వస్తాయి. రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెడుతుంటే దానికి వ్యతిరేకంగా మీరు బైకాట్ చేస్తున్నారని చెప్పాల్సిన అవసరం ఉంది. జాతీయ రహదారుల ద్వారా ఈ తెలంగాణ అభివృద్ధి కోసం నరేంద్ర మోడీ గారి నాయకత్వం అనేక రకాల ప్రారంభోత్సవాలు చేయడానికి వస్తే మీరు ఈరోజు బైకాట్ చేస్తున్నారని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అయ్యా కేసీఆర్ గారు, మిమ్మల్ని మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రామగుండంలో 6000 కోట్ల పైచిలుకుతో ఎరువుల ఫ్యాక్టరీ పెట్టినందుకు మీరు బైకాట్ చేస్తున్నారా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. హైదరాబాద్ నగరం నుంచి ఈరోజు రెండే వందే భారత ట్రైన్లు ప్రారంభించడానికి వస్తే మీరు బైకాట్ చేస్తున్నారని అడుగుతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఎవరినైనా బైకాట్ చేయాలంటే ముందుగా కల్వకుంట్ల కుటుంబాన్ని బైకాట్ చేయాలి. ఈ రాష్ట్రంలో నేను కాపలా కుక్కగా ఉంటా, నాకు ముఖ్యమంత్రి పదవి లేదని దళితులకు మోసం చేసినందుకు దళిత సమాజం అంతా కూడా కల్వకుంట్ల కుటుంబాన్ని బహిష్కరించబోతుంది, బైకాట్ చేయబోతుందని మనం చేస్తున్నాం. దళితులకు గిరిజనులకు 3 ఎకరాల స్థలం ఇస్తానని ఇవ్వకుండా దళితులను గిరిజనులను మోసం చేసినందుకు తెలంగాణ దళిత సమాజము, తెలంగాణ గిరిజన సమాజము కల్వకుంట్ల కుటుంబాన్ని, కేసీఆర్ను బహిష్కారం చేసే రోజు ఎంతో దూరం లేదని మనం చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు నిరుద్యోగ యువకులకు నెలకు 3016 రూపాయలు ఇస్తానని చెప్పి, నిరుద్యోగ బిస్తుని ఇస్తానని చెప్పి ప్రకటించి మోసం చేసినందుకు తెలంగాణ నిరుద్యోగ యువత కేసీఆర్ను, కల్వకుంట్ల కుటుంబాన్ని త్వరలో బహిష్కరించబోతుంది, బైకాట్ చేయబోతుంది మిమ్మలను. ఈరోజు టీఎస్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో 30 లక్షల మంది నిరుద్యోగులు ఎంతో కష్టపడి అప్పులు చేసి పరీక్షలు రాస్తే మీ చేతకనతనంతో, మీ అవినీతి కారణంగా ఈరోజు public service commission paper leak అయి లక్షలాది మంది నిరుద్యోగ జీవితాలలో నిప్పులు పోసిన మిమ్మలను తెలంగాణ నిరుద్యోగ యువత బహిష్కారం చేయబోతుందని మనం చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు ఈ యొక్క మతోన్మాద సంస్థ అయినటువంటి మజ్లిస్ పార్టీకి పెంచి పోషించినందుకు ఈరోజు తెలంగాణలోని యువత మిమ్మల్ని బహిష్కారం చేయబోతుందని మనం చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు ఈ రాష్ట్రంలో మీరు రైతులకు ఉచితంగా ఎరువులు ఇస్తామన్నారు. అయ్యా కేసీఆర్ గారు, భగవంతుడు మిమ్మల్ని అందుకే పుట్టించారని చెప్పారు కదా, ఏమైనా ఎరువులను అడుగుతా ఉన్నాను, ఉచిత ఎరువులు ఎందుకు ఇవ్వలేదు? కాబట్టి మిమ్మలను తెలంగాణ రైతులు తప్పకుండా బైకాట్ చేస్తారని మనం చేస్తా ఉన్నాను. ఈరోజు కేసీఆర్ గారు, మీరు ఈరోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క రైతుల అప్పులు మాఫీ చేస్తామన్నారు. ఇంతవరకు చేయనందుకు తెలంగాణ రైతులు మిమ్మల్ని బైకాట్ చేస్తారు. ఎవరిని బైకాట్ చేస్తావు కేసీఆర్? తెలంగాణ సమాజము నిన్ను, నీ కుటుంబాన్ని వచ్చేటువంటి ఎన్నికల్లో ఓడించి మిమ్మల్ని ఫామ్ హౌస్కి పరిమితం చేసే రోజు ఎంతో దూరం లేదని మనం చేస్తా ఉన్నాను. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు మా పోరాటం కొనసాగుతుంది. ఈ యొక్క కుటుంబ పాలనకు వ్యతిరేకంగా, ఈ అవినీతి పాలనకు వ్యతిరేకంగా నిరంతరమైనటువంటి పోరాటం భారతీయ జనతా పార్టీ కొనసాగిస్తుందని మనం చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు చాలామంది తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఒకటని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈరోజు బీజేపీ ఒకటని ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ మనం చేస్తా ఉన్నాను, ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీలు ఎన్నికల్లో పొత్తు పెట్టుకొని ఎన్నికల్లో గెలిచి ఢిల్లీలో ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి చరిత్ర మీ రెండు పార్టీలది, భారతీయ జనతా పార్టీ కాదని మనం చేస్తా ఉన్నాం. ఏ రోజు కూడా మేము కాంగ్రెస్తో కానీ, ఏ రోజు కూడా బీఆర్ఎస్తో కానీ భారతీయ జనతా పార్టీ కలవదు. భారతీయ జనతా పార్టీ రెండు పార్టీలకు వ్యతిరేకంగా పోరాటం కొనసాగిస్తాము. ఈ రెండు పార్టీలు కూడా కుటుంబ పార్టీలు, ఈ రెండు పార్టీలు కూడా అవినీతి పార్టీలు. ఈ రెండు పార్టీల డిఎన్ఏ ఒకటే. ఈ రెండు పార్టీలు బొమ్మ బొస్తూరు పార్టీలు. ఈ రెండు పార్టీలు దొందు దొందే. ఈ రెండు పార్టీలు తెలంగాణ నుంచే కాదు, యావత్ దేశంలో కూడా ఈ రెండు పార్టీలకు భవిష్యత్తు ఉండకూడదని మనం చేస్తా ఉన్నాము. ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
ఈరోజు తెలంగాణ సమాజాన్ని కోరుతా ఉన్నాను, కాంగ్రెస్ కోటేసిన, అదేవిధంగా బీఆర్ఎస్ కోటేసిన ఈ రెండు పార్టీలు కూడా తెలంగాణకు అన్యాయం చేసినట్టే అని మనం చేస్తా ఉన్నాను. ఈ రెండు పార్టీలకు ఎవరు ఓటేసినా ఈ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అంతేకాదు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఈ రెండు పార్టీలు కూడా ఎంఐఎం పార్టీని పెంచి పోషించినటువంటి పార్టీలే. ఈ రెండు పార్టీలు కూడా ఎంఐఎంతో జీ హుజూర్ అంటూ సలాములు చేసేటువంటి పార్టీలు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. ఈ రెండు పార్టీలను కూడా ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఓడించాల్సిన అవసరం ఉంది. మతోన్మాదాన్ని పెంచి పోషించేటువంటి ఎంఐఎం పార్టీ, రౌడీయిజాన్ని, గూండాయిజాన్ని పెంచి పోషించేటువంటి బీఆర్ఎస్ పార్టీని రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఓడించాల్సిన అవసరం ఉంది. ఒకటే మనవి చేస్తా ఉన్నాను, ఎవరు వద్దన్నా ఎవరు కాకున్నా ఈరోజు తెలంగాణ సమాజము ఈ యొక్క తెలంగాణలో కల్వకుంట్ల కుటుంబం పోవాలి, టీఆర్ఎస్ పోవాలి, భారతీయ జనతా పార్టీ రావాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం కూడా అభివృద్ధి జరగాలి. భారతీయ జనతా పార్టీ రానున్నటువంటి ఎన్నికల్లో గెలవకపోతే తెలంగాణలో జీతాలు ఇచ్చే పరిస్థితి ఉండదు, తెలంగాణలో సంక్షేమ కార్యక్రమాలు కొనసాగించే అవకాశం ఉండదు. ఎందుకంటే కేసీఆర్ ప్రజాధనాన్ని దోపిడీ చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీయించాడు. కాబట్టే మీ అందరికీ కోరుతా ఉన్నాను, ఈరోజు ఖచ్చితంగా ఎవరు వద్దన్నా, ఎవరు కాదన్నా, ఎవరు బాధపడినా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను, మేము ఖచ్చితంగా కల్వకుంట్ల కుటుంబానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాము. నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈరోజు కేసీఆర్ కుటుంబాన్ని ఫామ్ హౌస్కే పరిమితం చేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, నేను మరొకసారి నా తల్లి, నాకు జన్మనిచ్చినటువంటి తల్లి నవమాసాలు ముంచి నన్ను పెంచి పెద్ద చేసి ఉండొచ్చు. కానీ గత 40 సంవత్సరాలుగా అన్నీ తానే భారతీయ జనతా పార్టీలో మీలాగా ఒక సాధారణ కార్యకర్తగా నేను చేరినప్పుడు హక్కున చేర్చుకొని ఈరోజు కేంద్ర మంత్రిగా లేక అనేక 4 సార్లు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా, యువమోర్చా జాతీయ అధ్యక్షులుగా, పార్టీకి ప్రజలకు 3 సార్లు ఎమ్మెల్యేగా, పార్టీకి ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశము కార్యకర్తల శ్రమ ద్వారా, పార్టీ నాయకుల ఆశీస్సుల ద్వారా, ప్రజల యొక్క ఆశీస్సుల ద్వారా నేను ఈరోజు పెరిగాను.
కాబట్టి ఖచ్చితంగా నా లక్ష్యం ఒకటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగరడమే ఏకైక లక్ష్యంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరం కూడా సమిష్టిగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను కడుపులో పెట్టుకొని కార్యకర్తల కండగా ఉంటూ ఈ రాష్ట్రంలో కాషాయ జెండా ఎగరవేయడమే ఏకైక లక్ష్యంగా ఏదైతే నరేంద్ర మోడీ గారు, ఏదైతే పార్టీ అధ్యక్షులు జాతీయ అధ్యక్షులు నడ్డా గారు, వేదిక మీద ఉన్నటువంటి పార్టీ నాయకులు ఏ అయితే మనందరి మీద బాధ్యత పెట్టారో, ఏ విశ్వాసంతో అయితే ఇక్కడ తెలంగాణలో బీజేపీ జెండా ఎగరాలని, తెలంగాణ అసెంబ్లీ పైన కమలం పువ్వు జెండా ఎగరాలని ఏ రక లక్ష్యంతో మన ముందు బాధ్యత పెట్టారో, మనస వాచ ఆ శ్రీరామచంద్రుడి సాక్షిగా, ఆ సీతమ్మ సాక్షిగా, ఇక్కడ భద్రకాళి సాక్షిగా ఖచ్చితంగా ఈరోజు భారతీయ జనతా పార్టీని మనము మనస వాచ కష్టపడి ఐక్యమత్యంతో ముందుకెళ్ళి ఏదైతే తెలంగాణ సమాజం కోరుకుంటుందో కల్వకుంట్ల కుటుంబం పోవాలి, కేసీఆర్ పోవాలని ఆకాంక్షలకు అనుగుణంగా మనమందరము ప్రయత్నం చేయాల్సిందిగా కోరుకుంటూ భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.